Welcome to N R news. Mogili Rekulu మరియు చక్రవాకి మొదలు అయిన సీరియల్ నిర్మాత అయిన సుధాకర్ రెడ్డి కూటమి మద్దతు తెలుపుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ప్రచారం చేయడం జరిగింది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన సు- సుధీర్ రెడ్డిని మరియు తిరుపతి ఎంఏ ఎంపీ అభ్యర్థి అయిన వరప్రసాద్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో శ్రీకాళహస్తి నియోజకవర్గాల టీడీపీ మరియు జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సమితి స్టేట్ కన్వీనర్ పిఎల్ రావణ్ గారు.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మా కుటుంబ సభ్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి ఏకైక పుత్రుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి మా కుటుంబానికి ఎంతో అనుసంధానం, అనుబంధం కొన్ని ముప్పై సంవత్సరాలుగా ఉంది. మా గోపాలన్న గారు టీడీపీ తరపున ఎలక్షన్లో నిలబడితే కూడా నేను టెలివిజన్ ఛాంబర్ ఆఫ్ ప్రెసిడెంట్ కింద హైదరాబాద్లో ఉన్నా కూడా మన రాయలసీమలో చిత్తూరు జిల్లాకి యావత్తుల ప్ర- ప్రముఖంగా గోపాలకృష్ణారెడ్డి గారికి, మినిస్టర్ శివప్రసాద్ గారికి, కృష్ణమూర్తి చంద్రవాడ కృష్ణమూర్తి గారికి వీరందరికీ కూడా ప్రచారం దగ్గర ఉండి ప్రచారం చేసి విజయాన్ని సాధించి చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ చిత్తూరు జిల్లాలో కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చిన ఘనత మా కుటుంబానికి కూడా ఉంది. అలాగే ఈనాటి ఈ రోజుల్లో మన గోపాలకృష్ణ గారు లేరు కాబట్టి ఆ కుటుంబం మాకు ఎంతో ఆత్మీయంగా ఉంటుంది కాబట్టి బృందమ్మ గారు, బాబు సుధీర్ గారు, అన్నా మీరు ఎక్కడున్నా సరే మాకు వచ్చి సపోర్ట్ చేయండి అని చెప్పగానే నేను నా కుటుంబంలో ఇద్దరు బిడ్డలు పలమాల శ్రీకాంత్, పలమాల శశాంక్ గత పది రోజుల నుంచి కూడా ఈ ప్రాంతాల్లోనే సుధీర్ బాబు కృషికి పాటుపడుతూ ఉన్నాము.
నా కొంచెం సైడ్కి రండి, వెనక్కి వచ్చి తీసుకోండి.
ఈ నిజ నియోజకవర్గంలో వారికి అత్యున్నత మెజారిటీ వస్తుందని మా కుటుంబ సభ్యుల నుంచి, మా వర్గం నుంచే కాకుండా కూడా ఇతర వర్గాల నుంచి కూడా మేము ఆత్మీయ సమావేశం కూడా జరుపుకుంటూ ప్రతి ప్రాంతాల్లో వారి అభివృద్ధికి జరగాలని ప్రార్థిస్తూ ఉన్నాను భగవంతుడిని. అలాగే శక్తి వంచన లేకుండా మేము ప్రయత్నం చేసి సుధీర్ బాబుని తప్పనిగా ఈసారి ధర్మం వైపు ఉన్న వారిని అధర్మాన్ని ఖండించడానికి, అవినీతిని నిర్- నిర్మూలించడానికి వారిని ప్రతికూలంగా ప్రత్యక్షంగా నాయకుడిగా తయారు చేసుకొని గోపాలకృష్ణ లేని లోటును వారు తీరుస్తారు. మన శాసన మండలిని, స- సభ శాసనసభని, నియోజకవర్గాన్ని ప్రఖ్యాతంగా అభివృద్ధి చేసి శ్రీకాళహస్తికి పేరు ప్రతిష్టలు తెస్తారని ఆశిస్తున్నాను. మా వంతు శక్తి వంచన లేకుండా ఎలక్షన్స్ అయ్యేంత వరకు బాబుని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేసి అహర్నిశాలు కృషి చేస్తాము. Thank you so much. Thank you.
Chitteti చిన్న గారు.
నా పేరు పలమాల సుధాకర్. నేను మొగలి రేకుల నిర్మాత, చక్రవాకం, ఋతురాగాలు వంటి ప్రఖ్యాతి చెందిన సీరియల్ నిర్మాతని, శ్రీకాళహస్తి వాస్తవ్యులని. నా బిడ్డ శశాంక్ పలమాల కూడా అబ్బాయి, అలాగే కుటుంబంలో పెద్ద అబ్బాయి కూడా శ్రీకాంత్ వచ్చారు. ఒక పది సంవ పది రోజుల నుంచి కూడా ఒక మార్పు కోసం అందరూ తహతహలాడుతుంటే నేను కూడా ఎందుకు నా వాస్తవ్య ఉండి శ్రీకాళహస్తికి వెళ్ళి మంచి నాయకుల్ని నిలబెట్టి రాజకీయంలో ఎందుకు మార్పు తీసుకురాకూడదు. యావత్ న్యూస్ పేపర్లు కానీ యూట్యూబ్లు కానీ అన్నీ చెప్తున్నాయి, ఈ రాష్ట్రంలో అవినీతి ఎక్కువైపోయింది, దౌర్జన్యాలు ఎక్కువైపోయింది, సమానత్వం లేదు, అభివృద్ధి కూడా సమృద్ధి సమృద్ధిగా సమపాళలో లేదు, ఏదేదో జరుగుతున్నాయని అనుకునేటప్పటికీ అనిపించింది.
ఆస్తి భద్రత ఆస్తి భద్రతలు
ఓకే, పది సంవత్సరాలు దూరంగా ఉన్నా కూడా మన ప్రాంతం, మన మనుషులు, మన శ్రేయోభిలాషుల కోసం రావాలని తిరిగి తెలుగుదేశం పార్టీను, జనసేనను, బీజేపీని సమర్థించాలని, అవినీతిని నిర్మించాలని, భయాందోళన తొలగించాలని, మీ మధ్యకు వచ్చి ఉంటే నాకు కొంత ఉపశమనం ఉంటుందని, మీలాంటి వాళ్ళతో ఉండాలని అనిపించి తిరిగి వచ్చాము. ఈ నేపథ్యంలో ప్రచారంలో భాగంగా గడప గడపకు ఈరోజు ప్రచారం మొదలుపెట్టాము. ఈ ప్రచారంలో మా అదృష్టం ఏంటంటే మా వర్తక సమాజాన్ని, మిత్రులని, ఆత్మీయులని గోవింద గోవిందరావు శెట్టి గారు కానీ, ధర్మయ్య శెట్టి గారు కానీ, చంద్ర శెట్టి గారు, అంటే నేను పెద్దవాళ్ళ పేర్లు ఎందుకు తీస్తున్నానంటే వాళ్ళు మా నాన్న పలమాల శ్రీధరయ్య గారికి, నా తమ్ము అన్నగారు పలమాల సుధీర్ గారికి, మా కుటుంబానికి చాలా ఆత్మీయత ఉంది. మీ వర్గంతో మేము ఎప్పుడు కూడా బలిజకులమైనా కూడా మేము బావా బావా అని పిలుచుకుంటూ కౌగిలించుకుంటూ కుటుంబ విషయాల్లో ఉండేవాళ్ళము.
మన గురప్ శెట్టి.
గుర్రపు శెట్టి గారు కూడా మా ఆత్మీయుడు, భార్గవ్ కూడా మా ఆత్మీయుడు, దయానంద్ కేపీఆర్ అబ్బాయి కూడా మా ఆత్మీయుడే. సో ఇట్లా పేరు పేరు చెప్పుకుంటూ పోతుంటే చాలామంది ఉన్నారు ఈ వర్గాల్లో. మేము కులంతో సంబంధం లేదు, నీతి, నిజాయితీ, ధర్మం, ఆత్మీయత పంచుకోవడంలో ముందుంటాము. అందుకని ఈ ఎన్డీఏ అభ్యర్థిగా సంబంధించిన శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మనకు ఉన్నతమైన బొజ్జల గోపాలకృష్ణారెడ్డి అబ్బాయి, ఆయన కూడా తండ్రి అడుగుజాడల్లో నడిచి మన కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి పాటుపడతారని నేను మీకు కూడా హామీ ఇస్తున్నాను. గతంలో కూడా నేను బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారికి ఆయన ఎప్పుడు నిలిచినా కూడా దగ్గర ఉండి నిలబడి సపోర్ట్ చేసి క్యాన్వాస్ చేసి గెలుపు సాధించాను. ఆ తృప్తి ఉంది. బృందమ్మ కానీ సుధీర్ బాబు కానీ ఇద్దరు కూడా కుటుంబంలో మాకు ఆత్మీయత ఉంది. వాళ్ళ పిలుపు మేరకే ఇక్కడికి వచ్చాను. అలాగే మోడీ గారు అంటే కూడా చాలా అభిమానం ఉంది. అభివృద్ధికి, దేశ అభివృద్ధి కూడా తోడ్పడుతున్నారు కాబట్టి తిరుపతి కాన్స్టిట్యున్సీలో వరప్రసాద్ గారిని కూడా ఆయన విజయానికి బలపరచాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ కమల గుర్తుకి బొజ్జల సుధీర్ వెంకట వెంకట సుధీర్ రెడ్డి గారిని విజయానికి మీరు అందరూ ప్రోత్సహించి సహాయపడమని ప్రార్థిస్తున్నాను. Thank you so much. Thank you తీసుకోండి. Thank you so much. Thank you.